రైతు సోదరులకు నమస్కారం. Rythu Devo Bhava ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సుమిటోమో కంపెనీ వారి పోర్షన్ అనే మందు ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. రైతు సోదరులు మిరపలో ముఖ్యంగా ఎర్రనల్లి సమస్యను ఎదుర్కొంటున్నారు. ఈ ఎర్రనల్లి ఏ విధంగా మిరప పంటను నాశనం చేస్తుందంటే, ఎర్రనల్లి ఆశించినప్పుడు ఆకులు కిందికి ముడుచుకొని ఉంటాయి. మరియు ఎర్రనల్లి ఎక్కువ శాతం లేత ఆకులు అంటే లేత చిగుర్ల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. ఈ లేత ఆకులను ఎర్రనల్లి రసం పీల్చడం వల్ల ఆకులు మొత్తం కొనలు మాడిపోయినట్టు అయ్యి కొత్త చిగుర్లు రాకుండా మొక్కలు మోడువారిపోతాయి. ఈ ఎర్రనల్లి ఆశిస్తే మొక్కల్లో ఎదుగుదల లోపించడంతో పాటు మనకు పంట దిగుబడులు రాక రైతులు ఆర్థికంగా శారీరకంగా చాలా నష్టపోవాల్సి ఉంటుంది. ఈ ఎర్రనల్లిని సమర్థవంతంగా నిర్మూలించడం కోసం సుమిటోమో కంపెనీ వారు పోర్షన్ అనే మందును మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ఈ పోర్షన్ అనే మందులో రెండు రకాల రసాయన మిశ్రమాలు ఉంటాయి. ఒకటి ఇథాక్సాజోల్ ఆరు శాతం, ఇంకొక మందు అబామెక్టిన్ ఒకటి పాయింట్ ఐదు శాతం ఎస్సి ఫార్ములేషన్లో ఉంటాయి. సాధారణంగా మనకు మార్కెట్లో ఈ రెండు మందులు కలిపి ఉన్న ప్రోడక్ట్ అంటూ ఏదీ లేదు. అందు అందువల్ల రైతులకు లాభం ఏంటంటే ఒక్కొక్క ప్రోడక్ట్ అబామెక్టిన్ అంటే మీ రైతు సోదరులందరికీ తెలుసు. అదేవిధంగా ఇథాక్సాజోల్ అనేది కూడా ఒక కొత్త రసాయన మిశ్రమము. ఈ రెండు మిశ్రమాలు కలిపి మందును తయారు చేసిన కంపెనీ ఏదీ లేదు. ఈ రెండు మిశ్రమాలను మనం విడివిడిగా కొనుక్కోవాలన్నా కానీ రైతులకు ఆర్థికంగా ఎక్కువ ఖర్చు అవుతుంది. కానీ సుమిటోమో వాళ్ళు ఈ రెండు మిశ్రమాలను కలిపి తయారు చేయడం వల్ల రెండు రసాయనాలు దొరకడంతో పాటు తక్కువ రేట్లో కూడా రైతుకు అందుబాటులో ఉంటుంది. ప్రస్తుతానికి ఈ సుమిటోమో వల్ల పోర్షన్ వాడటం వల్ల ఎర్రనల్లి మీద అత్యంత ప్రభావవంతంగా పనిచేసే మందు ఇది ఒక్కటే ఉంది. కాబట్టి రైతు సోదరులు ఈ సుమిటోమో వారి పోర్షన్ ఉపయోగించి మిరపను ఎర్రనల్లిని సమర్థవంతంగా నిర్మూలించి మీరు ఎక్కువ దిగుబడులు పొందాలని ఆశిస్తున్నాను. ఈ మందును ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడాలి. ఈ రెండు వందల యాభై ఎంఎల్ మందుని దగ్గర దగ్గరగా మనం నూట యాభై నుంచి నూట ఎనభై లీటర్ల వరకు పిచికారీ చేసుకోవాలి. అదే నల్లి ఉధృతి ఎక్కువగా ఉందనుకోండి, నూట ఇరవై నుంచి నూట యాభై లీటర్ల నీటికి పిచికారీ చేసుకొని మనం మిరపలో ఎర్రనల్లిని సమర్థవంతంగా నిర్మూలించాలి.